ఎవరండి ఇంట్లో?
ఎవరు? నమస్కారం సార్.
అమ్మ మీ ఆయన విలువమ్మ, పైసలు తీసుకోవడం 3 నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక్క కిస్తు కూడా కట్టలేదు. ఇటువంటి వాళ్ళు ఎందుకు తీసుకురా మా శాతగాని వాళ్ళు పైసలు?
సార్ ఒక వారం రోజులు టైం ఏంటి సార్, ఎట్లాగైనా మీ అప్పు తీరుతాం.
ఇంకేం వారం రోజులు టైం ఇవ్వాలమ్మా? ఫోన్ చేస్తే ఎత్తడు, స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇంటికత్త దొరకడు.
మీ పైసల కోసం వేయండి సార్, ఇన్ని రోజులు ఆగిలి కదా, ఇంకొక 4-5 రోజులు ఆగండి సార్.
ఒక 4 రోజుల పైసలు కట్టకపోతే మాత్రం మంచిగా ఉండేది చెప్తానా.
పోయిండు కానీ బయటికి రా, ఎన్ని రోజులు తప్పించుకుంటావు ఇట్లా నువ్వు? 4 రోజుల తర్వాత మళ్ళీ అన్నాడు, ఏం చేద్దాం అనుకుంటాను, ఎట్లా మరి?
మా దోస్తు వాళ్ళ అమ్మకు ఆపరేషన్ అవుతుంది, పానం మంచిగా లేదంటే 5 లక్షలు అప్పు అడిగితే ఇల్లు తాకట్టు పెట్టి మరి ఇచ్చిండే. వాడు ఇప్పుడు ఫోన్ చేస్తే ఎత్తుతలేడు, ఎక్కడో తెలుస్తలేడు, ఏం చేయాలో అర్థమైతలేదు.
నువ్వు మన ఇల్లు తాకట్టు పెట్టి 5 లక్షలు ఇప్పించినావు, ఎట్లా మరి?
మా దోస్తు అట్లా చేస్తాడు అనుకోలేదే. ఈసారి అయితే కమ్మలుండు చైనా అయితే తాకట్టు పెట్టి ఎంతో కొంత అప్పు తీర్పి మిగతా తర్వాత ఇస్తాను బతలాడతా.
ఇగో నా పేరు మీద ఉన్న బంగారం అంత ఇస్తానా, ఇక నుంచి అయినా జాగ్రత్తగా మెదులు.